వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచారం, పంచమ స్థానంలో శనీశ్వర గ్రహ సంచారం, అష్టమ స్థానంలో శుక్రుడు గురుగ్రహ సంచారము, భాగ్యస్థానంలో రవి బుధగ్రహ సంచారము, దశమ స్థానంలో కుజ కేతు గ్రహ సంచారము. నూతన కార్యక్రమాలలో ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ధైర్య సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకోవాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడుతుంటాయి. స్నేహితుల ద్వారా ముఖ్యమైన సమాచారాన్ని తెలుసుకోగలుగుతారు. కొంతమందితో వాగ్వివాదాలు ఏర్పడినప్పటికీ అవి పరిష్కార దిశకు చేరుకుంటాయి. రుణ సంబంధమైనటువంటి అంశాల రీత్యా ముఖ్యమైనటువంటి నిర్ణయాలను వెనువెంటనే తీసుకోగలుగుతారు. తద్వారా ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. కొన్ని రకాలైనటువంటి కొత్త పరికరాలను కొనుగోలు చేయాలి, కొంతమందికి బహుమతిగా ఇవ్వాలన్న ఆలోచనలు శ్రేయస్కరంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. నోములు, వ్రతాలు, పూజలను విశేషంగా జరిపిస్తారు. శుభకార్యాలు, గృహప్రవేశము, పెళ్లి, ఇతర ఇతర శుభకార్యాలు ఘనంగా నిర్వహించగలుగుతారు. కుటుంబ పరువు మర్యాదలను నిలబెట్టుకోగలుగుతారు. అయిన వాళ్ళ పట్ల ఎక్కువగా మమకారాన్ని కలిగి ఉంటారు. వాళ్ళు నిలబెట్టుకుంటారా లేదా ఇది రెండో విషయము. మన వైపు నుంచి మాత్రం చాలా నీతిగా, నిజాయితీగా మనం చేయవలసినటువంటివన్నీ కూడా విధి విధానంగా చేయాలన్న ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. పిల్లల పట్ల ఎక్కువ శ్రద్ధను కనబరుస్తారు. వాళ్ళను ఒక కాలేజీలో కాకుండా మరొక కాలేజీలో చేరిస్తేనే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని ఆఖరి నిమిషంలో నిర్ణయాలను మార్చుకుంటారు. రుణ సంబంధమైనటువంటి విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. మీరు వేసుకున్న లెక్కలు తప్పుదోవ పట్టే అవకాశం ఉంటుంది. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. కార్యాలయంలో నూతన అవకాశాలను అందుకోగలుగుతారు.
వ్యాపార రీత్యా ఎవ్వరికి బ్లాంక్ చెక్కులను ఇవ్వవద్దు. అంటే రుణ సంబంధమైనటువంటి విషయాలు కావచ్చు, హామీ సంబంధమైనటువంటి విషయాలు కావచ్చు, ఇతర ఇతర విషయాలలో మాత్రం ఎవరిని నమ్మి గుడ్డిగా మోసపోవద్దు. ఏదైనా కానీ ఒక పది నిమిషాలు అటు ఇటు అవుతుంది, మనం ఒక పది అడుగులు ముందడుగు ఒక పది అడుగులు ముందుకు వెయ్యాలి, అంత మాత్రమే. ఎవరిని నమ్మి మాత్రం కొన్ని నిర్ణయాలను మాత్రం చెయ్యొద్దు. దీని ద్వారా మోసపోవడము, నష్టపోవడము ఎక్కువగా ఏర్పడుతుంటాయి. విదేశాలలో ఉన్న వారికి స్వల్పమైనటువంటి ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. కాంట్రాక్ట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. లీజులు, లైసెన్సులు, టెండర్ల కోసం చేసే ప్రయత్నాలలో శుభవార్తలను వినగలుగుతారు. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు మంగళగౌరీ దేవి అష్టోత్తరాన్ని పఠించండి. ఈ శ్రావణ మాసంలో మంగళవారం రోజున, శుక్రవారం రోజున ఐదుగురు లేదా తొమ్మిది మంది స్త్రీమూర్తులకు వస్త్ర సమేతంగా తాంబూలాన్ని ఇవ్వండి. తద్వారా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. మంచి అవకాశాలను మీరు దక్కించుకోగలుగుతారు. గౌరీ రుద్ర పాశుపత హోమాన్ని జరిపించండి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా మంచి అవకాశాలను దక్కించుకుంటారు. చేతికి పాశుపత కంకణాన్ని ధరించండి.